హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో మొదటిసారిగా ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున రైతుల ఖాతాలో విడుదల అవుతున్నాయి. సో ఈ రోజు చూసుకుంటే మనం డేట్ కనుక చూసుకుంటే 29వ తారీఖు ఆదివారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే రేపు సోమవారం రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమందికి డబ్బులు అయితే వస్తుందో దాని గురించి కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. సో మీరు కనుక రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉంటారో ఈ వీడియో చూసేవాళ్ళు వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. సో ఛానల్కి అయితే కొంచెం సపోర్ట్ అయితే చేయండి. కాబట్టి వీడియోని లైక్ అయితే చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుంటే ఈసారి మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలకైతే ఒక సంవత్సరం తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేస్తుందండి. సో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదలపై వచ్చేసి మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. ఈ రోజున రైతుల ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అనేది జమ చేస్తున్నట్టు సమాచారం అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వస్తుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కాకపోతే కొంతమంది రైతులకైతే ఏదైతే బ్యాంక్ లోన్స్ అయితే ఉంటాయో వాటిలో వచ్చి అమౌంట్ కట్ చేసుకుంటారేమో అని చాలామంది అడుగుతున్నారు. సో అలాంటి కటింగ్ అయితే ఏం లేదండి. అలాగే మనకి ఏ రోజున డబ్బులు వస్తుందో మీకైతే చెప్తా, ఒకసారి చూడండి. ఈసారి మన తెలంగాణలో 10 ఎకరాల లోపు ఉన్న రైతులకే ముందుగా వచ్చేసి రైతు భరోసా ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మొగ్గు అయితే చూపిస్తుందండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలా వరకు అయితే రాళ్ళు గుట్టలు ఉన్న భూములకి వచ్చేసి రైతు భరోసా ఇచ్చి దాదాపు ఒక 25,000 కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వానికి అయితే నష్టం చేపించారట బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. సో ఈసారి అలా కాకుండా ఎవరైతే సన్నకారు రైతులు అయితే ఉంటారో వాళ్ళకే రైతు భరోసా ఇవ్వాలని గతంలోనే సర్వే అయితే చేపించుకున్నారు. అదే సర్వే విధంగా ఇప్పుడు మనకైతే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారండి. అది కూడా మనకి ఎప్పటి నుంచి అంటే ఈ నెల జనవరి ఏదైతే ఉందో ఇప్పుడు వచ్చే జనవరి, సో జనవరి 5వ తారీఖు నుంచి రైతుల ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయి. సో మొత్తంగా మన తెలంగాణలో రైతులకు వచ్చేసి డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర దాదాపు 7,230 కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుందట ఒక సీజన్ సంబంధించిన పంట ఇవ్వడానికి. సో అలాగే మనకి ఇప్పుడు యాసంగి సీజన్ కూడా వచ్చేసింది కాబట్టి ఆ డబ్బులు కూడా మనకి అతి త్వరలో అయితే వస్తాయి. ఈ డబ్బులు మాత్రం మనకైతే ఇప్పుడు కన్ఫామ్ అయిపోయింది కాబట్టి జనవరి 5వ తారీఖున ఒక ఎకరం కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో మీకైతే జనవరి 5వ తారీఖు అయితే వచ్చేస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. 5వ తారీఖున మీరైతే బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి ఎన్ని ఎకరాలకు వచ్చిందో మీరైతే చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి.